హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Leha mana intipilla. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి చేపల పులుసు. నేను చేసిన ఈ చేపల పులుసు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అది నేను చెప్పడమే కాదు, మీరు కూడా చెప్తారు. తప్పకుండా నేను చేసినట్టే మీరు ట్రై చేయండి. చేపల పులుసు అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా మనం 3 పెద్ద సైజు ఉల్లిపాయలు, అలానే మీడియం సైజు 3 టమాటాలు, అలానే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు వీటన్నిటిని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి సరిపడా. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. అయితే మసాలాలు అనేది చేపల పులుసుకి ఎంత తక్కువ ఉంటే అంత బాగుంటుందండి. అంటే ఆ ఫిష్ ఎక్కువ మసాలా డామినేట్ చేయకుండా సరిపడా మసాలాస్తోనే ఫిష్ని అనేది మంచిగా కుక్ చేసుకుంటా పులుసు అనేది చాలా బాగుంటుంది. కాబట్టి నేను మసాలాలు అయితే ఎక్కువ ఏమి వేయట్లేదండి. మనకి ఎంతవరకు కావాలో మసాలాలు అంతవరకు వేసుకుంటే ఆ చేపల పులుసు అనేది టేస్ట్ మనకి అంత బాగుంటుందన్నమాట. అయితే ఈ ఆనియన్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసి పక్కనే పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై అవనివ్వాలి. ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడే మనం సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇది పచ్చివాసన బాగా పోయే వరకు మంచిగా ఫ్రై అయితేనే బాగుంటుందండి పులుసు అనేది. ఇది ఏమాత్రం కొంచెం ఉల్లిపాయ స్మెల్ వచ్చినా సరే టేస్ట్ అనేది పోతుందండి. అదైతే పక్కా చెప్తున్నాను. కాబట్టి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇది మంచిగా ఎంత బాగా ఫ్రై అయితే పులుసు అనేది మనకు అంత బాగా వస్తుందన్నమాట. ఇందులోనే సరిపడా పసుపు, అలానే మనకి కారం తగ్గట్టు, మేము స్పైసీ కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి మేము స్పైసీ అయితే ఎక్కువగానే వేసుకుంటామండి. కారం వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. కారం కూడా పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై అనేది చేయాలన్నమాట. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే మనం పులుపు, చింతపండు పులుపు అనేది కూడా పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. మేమైతే కొంచెం పులుపు తింటాం కాబట్టి మాకు సరిపడా చింతపండు పులుపు అనేది వేసుకున్నాము. ఇందులో ఇది బాగా 30% బాగా మరిగిన తర్వాత కొంచెం చిన్న బెల్లం ముక్క అనేది వేసుకున్నాను. అలానే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు వేసుకొని మిగిలిన 70% పులుసుని అయితే బాగా మరగనివ్వాలన్నమాట. పులుసు అనేది బాగా మరిగిపోతే ముక్కలతో పాటు ముక్కలన్నీ విడిపోతాయి కాబట్టి నేను ఫస్ట్ 30% పులుసుని బాగా మరగనిచ్చి మిగిలిన 70% అనేది చేపల ముక్కలు వేసుకున్నానండి. అలా చేయడం వల్ల ఏంటంటే ముక్క అనేది ఎడవదు, అలానే చేప అనేది కూడా మంచిగా కుక్ అవుతుంది. ఎందుకంటే చేప అనేది త్వరగా కుక్ అయిపోతుంది కాబట్టి అండి. ఫస్ట్ మసాలాతో పాటు మనం కుక్ చేస్తే ఫిష్ అనేది విడిపోయి పులుసు అంతా పాడైపోతుంది. కాబట్టి నేనైతే ఇలా కుక్ చేసుకున్నాను. నేను చేసిన పద్ధతిలో మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు ఈ టేస్ట్ అనేది నచ్చుతుంది.